ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది అరుణ. ముఖ్యాంశాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు కర్నూలు పర్యటనలో రైతులు, పారిశుద్ధ్య కార్మికులతో ముఖాముఖిలో పాల్గొంటున్నారు. దేశం కోసం ప్రాణాలర్పించిన మురళీనాయక్ త్యాగాన్ని ప్రజలు మర్చిపోరని కేంద్ర గ్రామీణాభివృద్ది శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. కులమతాలకు అతీతంగా దేశం మొత్తం ఆపరేషన్ సింధూర్కు సంఘీభావం తెలుపుతోందని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో ఏపీటీఎస్ కార్యాలయాలను ప్రారంభించనున్నట్లు ఆ సంస్థ చైర్మన్ మన్నవ మోహనకృష్ణ తెలిపారు. సదరం ధృవీకరణ పత్రాల జారీలో పారదర్శకంగా వ్యవహరించాలని మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అధికారులను ఆదేశించారు. వార్తల వివరాలు. అనంతపురంలోని జవహర్లాల్ నెహ్రూ సాంకేతిక విశ్వవిద్యాలయం జేఎన్టీయూ పద్నాలుగవ స్నాతకోత్సవం ఈరోజు ఘనంగా నిర్వహించారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో కోర్సులు పూర్తి చేసుకున్న వారికి కులపతి హోదాలో governor doctor S Abdul Nazeer పట్టాలు ప్రదానం చేశారు. హైదరాబాద్లోని లారెన్స్ ల్యాబ్ వ్యవస్థాపకులు సీఈఓ సత్యనారాయణ చావాకు గౌరవ డాక్టరేట్ ప్రదానం చేశారు. ఈ సందర్భంగా గవర్నర్ మాట్లాడుతూ,
As Chancellor of Jawaharlal Nehru Technological University, Anantapur, I feel proud to stand before you. J N T U Anantapur పద్నాలుగవ స్నాతకోత్సవాన్ని సంతోషంగా జరుపుకుంటున్న ఈ శుభ సందర్భంలో విజ్ఞానం, ఆవిష్కరణల సాధనలో అతి ముఖ్యమైన ఈ రోజు మనమంతా గర్వించదగిన ఈ కార్యక్రమంలో పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు కర్నూలులో పర్యటిస్తున్నారు. పర్యటనలో భాగంగా నగరంలోని సీ క్యాంప్ రైతు బజారులో రైతులు, పారిశుద్ధ్య కార్మికులతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అనంతరం ధనలక్ష్మీనగర్లో ఏర్పాటు చేసిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర పార్కుకు శంకుస్థాపన చేస్తారు. ఆ తరువాత ప్రజావేదిక సభలో ప్రసంగిస్తారు. ఆపరేషన్ సింధూర్కు సైనికులకు మద్దతుగా గుంటూరులో ఈ ఉదయం తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర గ్రామీణాభివృద్ది శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, శాసనసభ్యులు నజీర్ అహ్మద్, రామాంజనేయులు, శాసనమండలి సభ్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. యువకులు జాతీయ జెండాలతో నగర వీధుల్లో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ,
టెర్రరిస్టుల దాడిలో అమాయకుల ప్రాణాలని తీసిన విధానాన్ని, వ్యక్తులని నిరసిస్తూ ఈ రోజు భారతదేశం మొత్తం అన్ని మతాలకు అతీతంగా ఐక్యతా రాగంతో ముందుకు వెళ్లేటువంటి పరిస్థితి. భారతదేశం దేశం కోసం చనిపోయిన వారిని గుర్తుపెట్టుకుంటుంది, చంపిన వారిని ప్రపంచంలో ఎక్కడున్నా కూడా వేటాడుతుంది. ప్రాణాలను అర్పించినటువంటి మురళీ నాయక్ లాంటి వ్యక్తులని గుండెల్లో పెట్టి చూసుకుంటుంది.
ఆపరేషన్ సింధూర్ విజయానికి ప్రతీకగా దేశ సైనికులను అభినందిస్తూ తిరంగా యాత్రలో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందని రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ అన్నారు. ఈరోజు అనంతపురం నగరంలో తిరంగా యాత్ర కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, పార్లమెంటు సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ, యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారు. నగరంలోని ఆర్ట్స్ కళాశాల నుండి ప్రారంభమైన తిరంగాయాత్ర టవర్ క్లాక్ మీదుగా సప్తగిరి సర్కిల్ వరకు కొనసాగింది. ఈ సందర్భంగా మంత్రి పయ్యావుల కేశవ్ మాట్లాడుతూ,
త్రివిధ దళాలకు సంబంధించినటువంటి సైనికులకు మద్దతుగా ఈ దేశం మీ వెనకాలంది, ఈ దేశం కోసం మీరు చేస్తున్నటువంటి త్యాగాన్ని దేశం గుర్తిస్తోంది, మేము మీకోసం సెల్యూట్ చేస్తూ ఈ భారతదేశం మొత్తం మీద కూడా మీ వెనకాల నడుస్తామని చెప్పడానికి మద్దతుగా పెట్టినటువంటి ఈ కార్యక్రమానికి, నడిపిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వానికి తోడుగా నిలవడానికి జరుగుతున్నటువంటి ఈ తిరంగా యాత్రలో మనమందరం భాగస్వాములవుతున్నందుకు గర్విస్తూ.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో భారత సైన్యం శక్తి సామర్థ్యాలు యావత్ ప్రపంచానికి తెలిసాయని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. ఆపరేషన్ సింధూర్ ద్వారా ప్రపంచానికి దేశ త్రివిధ దళాల సత్తా చాటామని మంత్రి తెలియజేస్తూ,
పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు కాల్పులు జరిపి ఇరవై ఆరు మందిని హతమార్చిన సంఘటన మన అందరికీ తెలుసు. మన సైన్యం మన ప్రధాని గారి నాయకత్వంలో దానికి సమాధానం చాలా గట్టిగా చెప్పింది. ఆ దేశంలోని ఉగ్రవాద శిబిరాల మీద దాడులు చేసి కేవలం ఉగ్రవాదుల్ని, ఉగ్రవాద శిబిరాలను మాత్రమే లక్ష్యంగా చేసుకుని మన సైన్యం ధ్వంసం చేసింది. ఈ సందర్భంలో వాళ్ళ కుటుంబాలను వదిలి, వారి ఊరిని వదిలి అనేక ప్రతికూల పరిస్థితుల్లో సరిహద్దుల్లో మనమందరం సురక్షితంగా ఉండాలని ప్రాణాలను ఎదురొడ్డి పోరాడుతున్న మన సైనికులందరికీ మనం మద్దతుగా నిలబడాల్సిన అవసరం ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో Andhra Pradesh technology services limited A P T S కార్యాలయాలను ప్రారంభించనున్నట్లు ఆ సంస్థ చైర్మన్ మన్నవ మోహనకృష్ణ తెలిపారు. ప్రతి జిల్లా కార్యాలయం ఒక జిల్లా IT manager నేతృత్వంలో ముగ్గురు అసిస్టెంట్ మేనేజర్లతో పనిచేస్తుందని తెలిపారు. ఏపీటీఎస్ ప్రొక్యూర్మెంట్ సేవల ద్వారా నూట పది కోట్ల రూపాయలకు పైగా కొనుగోలు లావాదేవీలు జరిగినట్లు తెలిపారు. సైబర్ సెక్యూరిటీ సేవలను మరింతగా విస్తృతపరుస్తున్నామని ఆయన తెలియజేస్తూ,
ఎనభై ఆరులో ఏపీటీఎస్ ని ప్రారంభించడం జరిగింది. ఇప్పటికీ ముప్పై తొమ్మిది ఏళ్ళు అయింది. ఏపీటీఎస్ చేస్తున్న సేవలను మరింత విస్తరించడానికి రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాల్లో అన్ని జిల్లాల హెడ్ క్వార్టర్స్లో ఏపీటీఎస్ కార్యాలయాలు ప్రారంభించబోతున్నాం.
అనర్హులకు సదరం ధృవీకరణ పత్రాలు జారీ కాకుండా చర్యలు తీసుకోవాలని దివ్యాంగులు, వయోవృద్ధుల సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అధికారులను ఆదేశించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో నిన్న అధికారులతో నిర్వహించిన సమీక్షలో మంత్రి మాట్లాడుతూ డెబ్బై ఏళ్లు నిండిన ప్రతి ఒక్కరికి ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన పీఎంజేఏవై వయోవందన పథకం కింద ఐదు లక్షల రూపాయల వరకు ఉచిత వైద్యం అందిస్తామన్నారు. ఈ పథకం వర్తింపునకు ఎలాంటి సామాజిక, ఆర్థిక నిబంధనలు లేవని తెలియజేశారు. రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల మంది ఈ పథకానికి అర్హులు ఉంటారని అంచనా వేస్తున్నామని మంత్రి వెల్లడించారు. తిరుపతి జిల్లాలోని సూళ్లూరుపేట సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం షార్లోని మొదటి ప్రయోగ వేదిక నుంచి పీఎస్ఎల్వీ సి సిక్స్టీ వన్ ప్రయోగాన్ని భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో రేపు నిర్వహించనుంది. దీనికి సంబంధించి ఈ ఉదయం కౌంట్ డౌన్ ప్రారంభమైంది. P S L V C sixty one rocket ద్వారా అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో రూపొందించిన ఎర్త్ అబ్జర్వేషన్ శాటిలైట్ ఉపగ్రహాన్ని ప్రయోగిస్తున్నారు. ఈ ఉపగ్రహం జాతీయ భద్రతను బలోపేతం చేయడానికి కీలకమైన మౌలిక సదుపాయాల కల్పనకు దోహదపడనుందని ఇస్రో శాస్త్రవేత్తలు తెలియజేశారు. పరిసరాలను ప్రతి ఒక్కరూ పరిశుభ్రంగా ఉంచుకోవాలని రాష్ట్ర రహదారులు, భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పిలుపునిచ్చారు. నంద్యాల జిల్లా బనగానపల్లెలో ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ముందుగా బనగానపల్లెలో ర్యాలీ నిర్వహించి ప్రజలతో ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం మొక్కలు నాటారు. వాతావరణం. రాష్ట్రంలో అక్కడక్కడా ఈరోజు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రోణంకి కూర్మనాథ్ తెలిపారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్ష సూచన ఉన్నట్లు తెలిపారు. విజయనగరం, పార్వతీపురం మన్యం, ఏలూరు, పల్నాడు, ప్రకాశం జిల్లాల్లో అక్కడక్కడా పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. కర్నూలు, నంద్యాల, వైఎస్సార్ కడప, అన్నమయ్య, తిరుపతి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే సూచనలున్నాయి. మిగతా జిల్లాల్లోనూ తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉంది. పిడుగులు పడడంతో పాటు ఈదురుగాలులు వీచే అవకాశం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని రోణంకి కూర్మనాథ్ తెలిపారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు కర్నూలు పర్యటనలో రైతులు, పారిశుద్ధ్య కార్మికులతో ముఖాముఖిలో పాల్గొంటున్నారు. దేశం కోసం ప్రాణాలర్పించిన మురళీనాయక్ త్యాగాన్ని ప్రజలు మర్చిపోరని కేంద్ర గ్రామీణాభివృద్ది శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు.
కులమతాలకు అతీతంగా దేశం మొత్తం ఆపరేషన్ సింధూర్కు సంఘీభావం తెలుపుతోందని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో ఏపీటీఎస్ కార్యాలయాలను ప్రారంభించనున్నట్లు ఆ సంస్థ చైర్మన్ మన్నవ మోహనకృష్ణ వెల్లడించారు. సదరం ధృవీకరణ పత్రాల జారీలో పారదర్శకంగా వ్యవహరించాలని మంత్రి డోలాశ్రీ బాలవీరాంజనేయ స్వామి అధికారులను ఆదేశించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.